జై గురుదత్త, శ్రీ గురుదత్త. దైవం మానుష రూపేణ అంటే దైవం ఎక్కడో లేడు, మనిషి రూపంలోనే మన దగ్గరే ఉన్నాడని అర్థం. మరి ఆ దైవ స్వరూపం ఎవరు అంటే మనల్ని నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి, రెండోది ఈ భౌతిక శరీర ధారణకు కారణమైన తండ్రి, మూడోది మన చుట్టూ ఆవరించి ఉన్న అజ్ఞానం అనే చీకట్లు తొలగించే గురువు, ఇక నాలుగోది సేవకు అవకాశాన్ని కల్పించిన భగవత్ స్వరూపం, వారే అతిథి. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని మన సనాతన ధర్మం మనకి తెలుపుతోంది. ఆచార్య దేవో భవ ఏ మాత్రం అనేది ఏ మాత్రం రక్త సంబంధం లేకపోయినా పైలోకాల నుంచి దిగివచ్చి మన ఉన్నతికి పాటుపడి గొప్ప జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్న అపర భగవంతుడే ఆచార్యుడు, అంటే గురువు. ఇహపర జ్ఞానాన్ని మనకు ప్రసాదించి జన్మను సార్థకం చేసుకునే మహాభాగ్యాన్ని అందించిన గురువుకు సదా కృతజ్ఞుడై ఉండడమే ఆచార్య దేవోభవ యొక్క అర్థం. అటువంటి గురువులకు కృతజ్ఞుడై ఉండటం, అటువంటి గురువుల్లో గొప్పవారుగా మన ముందున్నటువంటి వారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. భక్తులు ఆర్తిగా ఆయన్ని భగవాన్ శ్రీ సత్యసాయి బాబాగా పిలుచుకుంటారు. ప్రేమ, శాంతి, దయ, ధర్మం, అహింస భావనలే మానవజాతికి ముక్తి మార్గం అని ఉద్బోధించి తాను స్వయంగా ఆచరించి మానవ జన్మ సార్థకం చేసుకున్న అపర భగవానుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ఆయన బోధనలు మానవాళికి మార్గదర్శకాలు. ఆయన తత్వం ప్రేమతత్వం, ఆయన మార్గం దైవ మార్గం. మన కోసం మన మధ్య నయ్యాడుతున్న దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ప్రపంచమంతా ఒకటై మధుర క్షణం మనందరి కోసం వేచి ఉందని, మనుషులంతా దానికోసం కలిసికట్టుగా పాటుపడాలని ఆయన ఉపదేశించేవారు. కోట్లాది భక్తులకు ఆయన ఆధ్యాత్మిక గురువు. ఆయనకు కులాలు మతాలు అతీతంగా నిలిచారు. ఆయన భక్తులలో హిందువులతో పాటు ముస్లింలు, క్రైస్తవులు కూడా ఉండేవారు. నేను దేవుణ్ణి, నువ్వు కూడా దేవుడివే, తేడా ఏంటో ఈ సంగతి నాకు తెలుసు, నీకు అసలు తెలియదు. మీ హృదయాల్లో ప్రేమ అనే దీపం వెలిగించి దానిని అనుదినం ప్రజ్వలింపజేయడానికి నేను వచ్చాను. నేను ఏదో ఒక మతం తరఫున కానీ ఒక సంఘం తరఫున కానీ ప్రచారానికి నేను రాలేదు. ఒక సిద్ధాంతానికి అనుయాయుల్ని ప్రోగు చేయడానికి నేను రాలేదు. నా మార్గంలో కానీ మరో మార్గంలో కానీ శిష్యుల్ని భక్తుల్ని ఆకర్షించడానికి నేను రాలా. అలాంటిది నా అభిమతం కూడా కాదు. విశ్వవ్యాప్తమైన ఏకమైన ఆధ్యాత్మిక సూత్రం ప్రేమ అనే మార్గం, ధర్మం, బాధ్యత, ఈ ఆత్మ సత్యాన్ని చెప్పడానికే నేను వచ్చాను. తన గుండెల్లో భగవద్ ఐశ్వర్యాన్ని నింపుకోమని, నీచమైన అహంకారాన్ని వీడమని ప్రతి మతం ఉద్బోధిస్తోంది. వైరాగ్యాన్ని, విజ్ఞతను పెంచుకుని మోక్షాన్ని సాధించుకోవడానికి మనకి నేర్పుతోంది. అందరి హృదయాల్లోనూ వెలిగేది ఒకే ఒక దేవుడు. నేను అందరినీ ప్రేమిస్తాను, దుష్టులను కూడా ప్రేమిస్తాను. నన్ను దూషించిన వారిని కూడా నేను మరింత ప్రేమిస్తాను. పరిహసించిన వారిని కూడా మరింత దరిచేర్చుకుంటాను నేను. దానివల్ల నాకెంతో ఆనందం కలుగుతోంది. కనుకనే నా జీవితమే నా సందేశం. ఎప్పుడూ త్యాగమే నాకు భోగం అనేది ఎప్పుడూ లేదు. త్యాగమే నా భోగం. కనుక కార్యకర్తలందరూ త్యాగరాజులుగా, యోగరాజులుగా తయారు కండి. సమాజ ఔన్నత్యాన్ని సాధించి ఆనందాన్ని అనుభవించాలనే ఆశ గలవారు తనది అనేది ఈశ్వరార్పణగా గావించి సమాజంలో చేరండి. శక్తి కొలది సేవ చేయాలి. మితి మీరిన భారం తలపైన వేసుకోనక్కర్లేదు. చేయాలనే సంకల్పాన్ని అనుసరించడానికి తగిన శక్తి సామర్థ్యాలు కలిగిన దేహం రెండూ కావాలి. ధన కనక వస్తువాహనాలతో సంబంధం లేదు. ధనానికి స్థానం ఇవ్వడంతో చేతనే బలం క్షీణించిపోతోంది. భేదాభిప్రాయాలు పెరిగిపోతున్నాయి. సంసారులకు ధనం అవసరమైతే కానీ కాళ్లకు సరిపోయే బూట్లు వలె అవసరానికి తగినంతే ఉండాలి. తాము జీవించడానికి ఇంటికి ఎవరైనా వస్తే పెట్టడానికి ఉంటే చాలు. దురాశకు దూరం పెట్టండి. ఎంత సంపాదించినా ఒక రోజున ఇక్కడ వదిలి వెళ్ళవలసిన వారే. ఇలాంటి ధనానికి ఎందుకు ప్రోకలాడతారు? డబ్బుతో సంబంధం వద్దు, సేవతోనే సంబంధం. సత్సంకల్పాన్ని పెంచుకుంటే సర్వేశ్వరత్వమే అన్నీ అనుగ్రహిస్తాయి. 10 మందికి సేవ చేయడానికి కావాలని వస్తే డబ్బులు ఉన్నవారు మనలో లేరా? ఒకరో ఇద్దరు సహాయపడి ఆ కార్యక్రమాన్ని నెరవేరవచ్చును కదా. సాయి సంస్థల్లో డబ్బు లేని వారు లేరు. డబ్బుండి దరిద్రులు లేని వారు అధికంగా ఉన్నారు. డబ్బుండి సద్వినియోగం చేయని వారే మహాదరిద్రుడు. అలాంటి దరిద్రపు జీవితం గడపరాదు. త్యాగంతో జీవితం గడపాలి. సర్వమత సమ్మతమే మన మతం. విశాలమైన ప్రపంచంలో విశాలమైన భావాలు ఏర్పాటు చేసుకోవాలి. విశ్వస్వరూపుడైన భగవంతుణ్ణి చిన్న చిత్రపటం తీసుకుని దానికి ఫ్రేమ్ కట్టి పూజలో పెట్టి అక్కడే ఉన్నాడు దేవుడు అని అక్కడికే పోయి నమస్కారం చేస్తే దైవాన్ని సంకుచితపరిచినట్లు కాదా? దైవము మొక్కులకు మొక్కుబడులకు ఏనాటికి చిక్కడు. 10 లక్షల లాటరీ వస్తే 1000 రూపాయలు ఇస్తాను అని మొక్కుతాడు.
వీడి దగ్గర 1000 రూపాయలు తీసుకుని దేవుడికి వీడి 10 లక్షలు ఎట్లా ఇస్తాడు? ఉద్యోగం వస్తే తల వెంట్రుకలు ఇస్తానంటాడు మరొకడు. తుచ్చమైన బొచ్చునిచ్చి తుచ్చమైన కోరికలు కోరడం అది ఎంత అవివేకం. భగవంతుని నీవు ఇవ్వాల్సిందేదీ లేదు, పుచ్చుకోవడానికి భగవంతుడు ప్రత్యేకంగా మరొకటి లేదు. రెండు నీవే. ఆత్మ సర్వత్రా ఉన్నది. అనాత్మను తొలగించుకుంటే ఉండేది ఆత్మే. అనాత్మని తొలగించుకోవాలంటే అన్య మార్గంలో అది సాధ్యం కాదు. కనుకనే ప్రేమనే పరమాత్మగా స్వరూపంగా విశ్వసించి ప్రేమతోనే సేవలో పాల్గొనాలి అని ఈ మానవాళికి ఉద్బోధించిన వారు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా. ఏప్రిల్ 24, 2011 సంవత్సరంలో భౌతికంగా మనందరికీ ఈ ప్రపంచానికి దూరమయ్యారు. వారు ఈ భౌతికంగా ఈ ప్రపంచానికి దూరమైన వారు చేసిన ఇలాంటి బోధనలు నేటికి నిత్య నూతనమై నిత్య చైతన్యమై జనాల్ని చైతన్యవంతులు గావిస్తున్నాయి. అటువంటి సత్యసాయిబాబా వారిని ఒక్కసారి మనసారా స్మరిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు మానికొండ రాజశేఖర శర్మ.